Yacharam మండలంలోని కుర్మిద్ద గ్రామంలో pharmacity భూబాధితులతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మా పేరుతో రైతుల నుండి భూములను బలవంతంగా తీసుకుంటున్నారని అన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఫార్మా రద్దు చేస్తామని హామీలు ఇచ్చి మళ్లీ రైతుల భూములను లాక్కుంటున్నారని దుయ్యబట్టారు. భూమి ఉంటే బతుకు తెరువు ఉంటుందని, భూమి వలన ఆదాయం ఉంటుందని, ఆత్మగౌరవం ఉంటుందని రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. మార్కెట్ విలువ ప్రకారం భూముల రేటు కోట్లలో ఉంటే రైతులకు ఇచ్చేది మాత్రం 10 నుంచి 16 లక్షలు మాత్రమే, ఎంతవరకు సమంజసమని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఈ భూములను తీసుకుని పెద్ద పెద్ద కంపెనీలు తీసుకువస్తే ఈ ప్రాంతం యువకులకు స్వీపర్లుగా, సెక్యూరిటీ గార్డులు తప్ప ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వరని అన్నారు. రైతుల పక్షాన ఎర్రజెండా ఎల్లప్పుడూ పోరాడుతుందని, ఎట్టి పరిస్థితుల్లో ఫార్మా కంపెనీలకు భూములు ఇవ్వొద్దని రైతులకు సూచించారు. ఈ నెల ఫార్మా భూబాధితుల కోసం 20, 21 తేదీల్లో పాదయాత్ర చేసి కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని తెలిపారు.
1,80,000 ఎకరాల భూమిని సేకరిస్తామని చెప్పి అంటున్నాడు. అంటే పొయ్యి మీద నుంచి ఏమంటారు కదా, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా అయింది ఇప్పుడు రైతుల పరిస్థితి. మన భూములు మనకు వాపసు వస్తాయి అనుకుంటే మిగతా రైతుల భూములు కూడా లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. అందుకనే ఫ్యూచర్ సిటీలో భాగంగా ఈ రైతుల భూములంతా కూడా ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరి దగ్గరకు కూడా సిపిఎం వెళ్తుంది. అక్కడున్నటువంటి రైతులకు కూడా అండగా నిలబడుతుంది. ఎవరు భూమి ఇవ్వకూడదని చెప్పి అనుకుంటే వాళ్ళ పక్షాన ఎర్ర జెండా సిపిఎం పార్టీ ఆ రైతు పక్షాన నిలబడి పోరాడుతుంది. ఎందుకంటే అభివృద్ధి జరిగితే రైతులు కూడా అభివృద్ధి జరగాల. మొత్తం పెట్టుబడిదారులంతా, కార్పొరేట్ సంస్థలంతా కూడా బాగుపడి ఈ భూముల నుంచి రైతులంతా కూడా భూమి నుంచి దూరం చేసిన తర్వాత వాళ్ళ బతుకులు ఏమైపోవాలి? కూలీ బతుకులు అవుతాయి కదా. కూలీ బతుకులు అవుతే మన జీవితాలు ఎలా ఉంటాయి? నిలబడండి, భూమి ఇవ్వకుండా ఉండండి. ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ద్వారా హక్కులు సాధించి మీకు ఎర్ర జెండా అండగా నిలబడి మీ భూముల్ని కాపాడేటటువంటి కార్యక్రమానికి సిపిఎం పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే ప్రభుత్వానికి ఇప్పటికైనా తెలియజేయడం కోసం వెంటనే రికార్డుల్లో పేర్లు ఎక్కించండి, వాళ్ళకి అమలు చేస్తున్నటువంటి హక్కులన్నీ కూడా అమలు చేయండి అని మన కార్యక్రమం అనేటటువంటిది ఉంటుంది. ఇది మొదటిది. ఇక రెండవది, ఇప్పటికే కొంతమంది రైతులు భూములు ఇచ్చేశారు, తక్కువ ధరకే ఇచ్చేశారు. 8 లక్షలు 16 లక్షలకే ఎకర భూమి ఇచ్చారు. ఇప్పుడు మార్కెట్ ధరనేమో కోట్ల రూపాయలు పోతుందని చెప్పి అందరూ కూడా అంటున్నారు. ఇక్కడ మార్కెట్ ధర కాకుండా 8 లక్షలు 16 లక్షలు ఇచ్చి భూమిని కాజేసి మీకు ఒక గుంట భూమి ఇస్తాము ఈ ప్లాట్ల కోసం అని చెప్పి మాయమాటలు చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అనేక రకాల మాయమాటలు చెప్పి రైతులతోన తక్కువ ధరకే భూమిని అంతా కూడా కాజేశారు వీళ్ళు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు మాట్లాడినప్పుడు ఆ భూములన్నీ, ఈ ఫార్మా భూములన్నీ రద్దు చేస్తామన్నావు కదా, ఆ భూములు రద్దు చేస్తామనేటటువంటిది ఎందుకు రద్దు చేయడం లేదు ఫార్మా భూముల్ని? అలాగే రైతులకంతా కూడా భూమి వాపస్ ఇస్తామన్నావు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు మాట తప్పావు? ఎందుకు మాట తప్పుతున్నావు? ఎందుకు రైతులకు వ్యతిరేకంగా ఉన్నావు? రైతులందరూ కూడా నువ్వు ఫార్మా భూములనంతా కూడా రద్దు చేస్తానంటే పాలాభిషేకం చేశారు కదా, మరి ఇప్పుడు ఆ భూములంతా కూడా రైతులకు ఇవ్వకుండా ఉంటే ఏం అభిషేకం చేయాలా రేవంత్ రెడ్డికి? మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ మిగతా రైతులకు సంబంధించి ఇప్పటికే భూమి అమ్మడానికి సంతకాలు పెట్టి ఒప్పందం చేసుకున్నటువంటి రైతులకు మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మీకు ఇచ్చినటువంటి ధర చాలా తక్కువ, అది మోసపూరితంగా ఇచ్చారు. ఇప్పుడు కోట్ల రూపాయల విలువ చేస్తుంది. ఇక్కడ ఎకరం కోటి రూపాయలు ఉంటే మూడంతలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం 2013 చట్టం చెప్తుంది.
సీలింగ్ చట్టాలు, టెనెంట్ చట్టాలు, అదే రకంగా పిఓటి చట్టాలు, ఈ రకంగా ఏంటంటే మొత్తం ప్రభుత్వ భూములన్నీ కూడా ఆ రకంగా పేదలకు పంచడానికి అవకాశం కల్పించినటువంటి చరిత్ర కమ్యూనిస్టులు అని చెప్పేసి ఒకసారి మనం అందరం కూడా జ్ఞాపకం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ భూములన్నీ కూడా ఏంటి, పేదలకు పంచినటువంటి భూములు ఊరికే రాలేదు. ఎంతో మంది మన తాతలు మన తండ్రులు ఆ రకంగా పోరాటాలు చేసి ప్రాణాలు వదులుకొని ఆ రకంగా భవిష్యత్ తరాల కోసం భూములు సాధించి పెట్టారు. ఆ భూములన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు రకరకాల పేర్లతోటి, అందమైనటువంటి పేర్లతోటి, ఈరోజు కంపెనీల పేరుతోటి, లేకపోతే పరిశ్రమల పేరుతోటి, లేదని చెప్పంటే సెజ్జుల పేరుతోటి, ఈరోజు ఫార్మాసిటీల పేరుతోటి, మరి సెజ్జులతో పాటు రిమ్స్ అనే పేరుతోటి భూములను కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమిటయ్యా ఈ భూములు? భూములు ఏంటి అని చెప్పారంటే మన భారతదేశంలో సెజ్జుల పేరుతోటి 600 పరిశ్రమలకి సెజ్జుల పేరుతోటి భూములు సంబంధించి కాజేస్తే మన తెలంగాణ రాష్ట్రంలోనే ఆనాడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి, అదే రకంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 70 సెజ్జులు మన తెలంగాణ ప్రాంతంలో జరిగింది. ఆ తెలంగాణ ప్రాంతంలో జరిగినటువంటి సెజ్జులలో ప్రధానమైనటువంటి మరి ఇబ్రహీంపట్నం, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎల్బీ నగరు, ఈ మహేశ్వరం, ఈ ప్రాంతంలో మాత్రమే దాదాపు 70 సెజ్జులకు భూములు కేటాయించినటువంటి పరిస్థితి కనిపించిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకని మరి సెజ్జులకి పేద భూములు సేకరించడమే, పేదలు కోట్లాలు సాధించుకున్నటువంటి భూములు, పట్టాలు తీసుకున్నటువంటి భూములు, సర్టిఫికెట్లు తీసుకున్నటువంటి భూములు, ఆ భూముల మీద పంటలు పండించుకున్నటువంటి భూములు, కనీసం 2 పంటలు పండించుకున్నటువంటి భూములని ఆ రకంగా పరిశ్రమలకు కేటాయించినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు అదే పాత్ర, వైఎస్ రాజశేఖర రెడ్డి అదే పాత్ర. ఇప్పుడున్నటువంటి నిన్నగాక మొన్న 10 సంవత్సరాలు వెళ్ళిన